ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో వాసవి మాత గ్రామ రథోత్సవాన్ని చూద్దామండి. భట్టిప్రోలు గ్రామంలో ఉన్నటువంటి వాసవి మాత అమ్మవారి రథోత్సవం పార్ట్-1 కూడా నేను అప్లోడ్ చేయటం జరిగింది. ఇది పార్ట్-2 అండి. వాసవి మాతను చక్కగా రథంలో అలంకరించి చక్కగా పొరవీధుల నడుమ ఊరేగిస్తూ కూడా అమ్మవారి చెట్టు వరకు కూడా వాసవి మాతను జై వాసవి, జై జై వాసవి, జై వాసవాంబ, జై కన్యకాంబ, నమో వాసవి, ఓం నమో భగవతే వాసవాంబాయై నమః అనుకుంటూ అందరూ చక్కగా వాసవి అమ్మవారిని ఊరేగించారండి. చూడండి, నేను మీకోసం జూమ్ చేసి కూడా చూపిస్తున్నాను వాసవి అమ్మవారిని ఎంత చక్కగా దేదీప్యమానంగా వెలుగులీనుతూ ఉన్నారు కదండి. ఆదిపరాశక్తి, జగన్మాత, జగజ్జనని, మహాశక్తీశ్వరి, త్రిగుణాతీత, ఓం నమో వాసవాంబాయై నమః. అందరూ పిల్లలు పెద్దలు అందరూ కూడా వాసవి మాతను చక్కగా ఊరేగింపుగా తీసుకుని వెళ్ళారండి. ఇదిగోండి, మేము కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం జరిగిందండి. మేమందరం కూడా ఈ రథోత్సవంలో పాలు పంచుకున్నాము. చక్కగా రథోత్సవాన్ని అమ్మవారి చెట్టు వరకు కూడా ఊరేగిస్తూ తీసుకువెళ్ళారండి. చూడండి, రాత్రిపూట లైటింగులతో దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉందండి వాసవి మాత రథం. చూడండి, ఎంత చక్కగా ముద్దులొలుకుతూ వాసవి మాత రథంలో ఊరేగుతూ వస్తున్నారండి. చక్కగా అందరినీ ఆశీర్వదించటానికి సింహాసనాన్ని అధిష్ఠించి అభయాన్నిస్తూ వస్తున్నారండి వాసవి మాత. చూడండి, ఎంత చక్కగా రథం దేదీప్యమానంగా వెలుగులీనుతూ ఉంది. చూడండి, రథం ముందు చక్కగా అందరూ కోలాటాలు కూడా చేస్తున్నారండి. ఎంత చక్కగా పిల్లలు పెద్దలు కోలాటాలు చేస్తున్నారో చూడండి. బాగా చేస్తున్నారు కదండి కోలాటాలు. కోలాటాలు, డప్పులు, వాయిద్యాలు, మంగళ వాయిద్యాల నడుమ అమ్మవారిని దేదీప్యమానంగా ఊరేగిస్తూ కూడా అద్దేపల్లి అమ్మవారి చెట్టు వరకు కూడా అమ్మవారిని ఊరేగించటం జరిగిందండి. నమో వాసవాంబ, నమో కన్యకాంబ, నమో శక్తిమాత, నమో వైశ్యదేవత, నమో నిఖిల రక్షకరి కుల దేవత, శ్రీ వాసవి కన్యకా నమో నమః. శ్రీ వాసవి కన్యకా నమో నమః. నమో వాసవాంబ, నమో కన్యకాంబ, నమో నిఖిల రక్షకరి, నమో వేదమూర్తి, నమో శక్తి స్వరూపిణి, ఓం శక్తి, ఓం శ్రీ ఆది పరాశక్తి.
నమో వాసవి కన్యకా పరమేశ్వరి, నమో నిఖిల రక్షకరీ, నమో వాసవి దేవి. అమ్మవారిని చక్కగా అమ్మవారి చెట్టు వరకు కూడా తీసుకొచ్చారండి. ఇక్కడ కొంచెం సేపు పూజలు చేసి అమ్మవారి చెట్టు కాడ కూడా అమ్మవారికి సారె సమర్పించి ఎంత చక్కగా అక్కడ అంతా కూడా చేస్తున్నారో చూడండి. అదిగోండి, అదే అమ్మవారి చెట్టు అండి. అమ్మవారి పుట్టిల్లు అంటారు దాన్ని. ఎంత చక్కగా ఉందో చూడండి. నాకైతే ఈ చెట్టు పైన సాక్షాత్తు ఆ తల్లి ఆదిపరాశక్తే కొలువుదీరి ఉన్నట్లుగా కనపడుతున్నారండి నాకైతే ఈ చెట్టు పైన. మీకు కూడా కనపడుతున్నారేమో చూడండి. నాకైతే రథంలో ఎలా అయితే అమ్మ కొలువుదీరి ఉందో ఆ చెట్టు పైన కూడా అదే రూపంలో ఆ తల్లి కొలువుదీరి ఉన్నట్టుగా కనబడుతుంది చూడండి. చూశారు కదండి. జయ జయ శంకరి జయ శివ శంకరి జయ ఓంకారి నమోస్తుతే. జయ జయ శంకరి జయ పరమేశ్వరి జయ జగదీశ్వరి నమోస్తుతే. జయ జయ శంకరి జయ కరుణాకరి జయ భువనేశ్వరి నమోస్తుతే. జయ జయ హే జగదావని పావని వాసవి కన్యక నమోస్తుతే. జయ జయ శంకరి జయ శివ శంకరి జయ ఓంకారి నమోస్తుతే. జయ జయ శంకరి జయ పరమేశ్వరి జయ జగదీశ్వరి నమోస్తుతే. జయ జయ అంబిక జయ జగదాంబిక జయ భ్రమరాంబిక నమోస్తుతే. జయ జయ అంబిక జయ మూకాంబిక జయ దుర్గాంబిక నమోస్తుతే. జయ జయ అంబిక జయ శ్రీ చండిక జయ చాముండిక నమోస్తుతే. జయ జయ హే జగదావని పావని వాసవి కన్యక నమోస్తుతే. జయ జయ శంకరి జయ పరమేశ్వరి జయ జగదీశ్వరి నమోస్తుతే. జయ జయ హే జగదావని పావని వాసవి కన్యక నమోస్తుతే. జయ జయ కాళీ జయ మహాకాళీ జయ భద్రకాళీ నమోస్తుతే. జయ జయ కాళీ జయ త్రిశూలి జయ రుద్రకాళీ నమోస్తుతే. జయ జయ కాళీ జయ కాపాలి జయ ఉగ్రకాళీ నమోస్తుతే. జయ జయ హే జగదావని పావని వాసవి కన్యక నమోస్తుతే.
జయ జయ లక్ష్మి జయ శ్రీలక్ష్మి జయ మహాలక్ష్మి నమోస్తుతే. జయ జయ లక్ష్మి జయ శుభలక్ష్మి జయ వరలక్ష్మి నమోస్తుతే. జయ జయ లక్ష్మి జయ గజలక్ష్మి జయ ధనలక్ష్మి నమోస్తుతే. జయ జయ హే జగదావని పావని వాసవి కన్యక నమోస్తుతే. నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో వాసవాంబాయై నమః.